నమస్కారం ప్రజలరా. నిన్నైతే మా అన్న ప్యాలెస్ని పబ్లిక్గా కొన్ని టీవీ ఛానల్స్ వివిధ మాధ్యమాల ద్వారా అందరూ కూడా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూసినారు. అన్న ప్యాలెస్ ఏ విధంగా ఉండాది, అన్న కథ ఏంది అంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చుంటే ఆ వైజాగ్లో రుషికొండ మీద కూర్చొని ఆ నుంచి సముద్రం బీచ్ చూస్తా రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మే యోచనలో ఉన్నాడు కాబట్టి అది ప్రజలు అయితే తిప్పికొట్టినారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం, ఎందుకంటే మా అన్నకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మనం తప్పకుండా ఉండాలి. ఈడ చూడు విలాసవంతమైన భవనాలు, బాత్రూమ్ అంట ఈ రకరకాలుగా ఉన్నాయి. సరే, ఏం మాట్లాడినారో వీళ్ళు ఏమి రాశారో కూడా ఒకసారి మనం విందాం. గట్టు వీడిన రాజకోట రహస్యం అని చెప్పేశారు. రుషికొండ జనం సొమ్ముతో జగన్ కట్టిన ప్యాలెస్, ప్యాలెస్లో ఏర్పాటు చేసుకున్న మసాజ్ టేబుల్, పక్కనే బాత్రూమ్స్, లంకంత బాత్రూమ్, విలాసవంతమైన బాత్రూమ్, గోల్డ్ కలర్ ట్యాపు. అవును, ప్రజల సొమ్మే, ఏ మా సొమ్ము అయితే కాదు కదా. సరే, ఇక అదే విషయంగా చూసుకుంటే చెయ్యేస్తే మాసిపోయే అంత వర్ణ ఛాయలో ఇటాలియన్ మార్బల్ గోడలు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో బాత్రూమ్ ఫిట్టింగులు, ఒళ్ళు పట్టించుకోవడానికి మసాజు, స్పా రూము, సమావేశ మందిరము సైజులో పడక గదులు మూడు వందలకు పైగా గుంపుగా వచ్చినా ఒకరికొకరు తగలకుండా ఉండేంత విశాలమైన కారిడార్లు, రెండు వందల మందితో సమావేశం నిర్వహించడానికి అవసరమైన గదులు, ముఖ్యమైన ఫైళ్లు భద్రపరచడానికి లాకర్లు, అంటే లాకర్లు కూడా ఉండాలి కదా, ఎందుకంటే డబ్బు ఉండొచ్చు. ఈ వైన్ షాపుల్లో వచ్చినటువంటి బ్లాక్ మనీ అంతా కూడా దాచిపెట్టుకోవాలంటే అదేవిధంగా ఉంటాయి కదా. ప్రభుత్వ నిధులతో వ్యక్తిగత వినియోగానికి గనుడు జగన్ కట్టుకున్న విలాసవంతమైన భవనం ఆదివారం కనిపించే దృశ్యాలు ఇవి. నిర్మించిన ఏడు బార్కేళ్లలో ఏడు బ్లాకుల్లో మూడు జగన్ వ్యక్తిగత వినియోగం కోసం కట్టుకున్నారు. అందులో ఒకటి జగన్ దంపతులకు, దాని పేరు ప్రెసిడెన్షియల్ సూటు, ఇంకో రెండు విల్లా సూట్లు ఆ రెండు కుమార్తెల కోసం చిరగొట్టి నిర్మించారు. మిగిలిన నాలుగింటికి కాసింత దూరంగా ప్రత్యేకంగా సముద్రానికి అభిముఖంగా వీటిని నిర్వహించారు. ప్రత్యేకంగా గేట్లు కూడా ఏర్పాటు చేశారు. శాతం ఎందుకంటే ఇప్పుడు తండ్రి లేని బిడ్డ వైజాగ్లో కూడా ఒక ప్యాలెస్ ఉండాలనుకుంటాడు. ఋషికొండ సముద్రం నుంచి బీచ్ చూస్తా, అదేవిధంగా సీయూ చూస్తా ఆయన ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు. సరే, మీరేమో తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారు. మరి ఋషికొండపై ఐదు వందల కోట్లతో జగన్ జల్సా మహల్, మూడేళ్ల తర్వాత వెలుగులోకి వచ్చిన ప్యాలెస్ చిత్రాలు, మీడియాతో కలిసి ప్యాలెస్లోకి tdp నేత గంట, పర్యాటకుల పేరిట రాజభవనమే కట్టేశారని ధ్వజం, మార్బుల్ ఇంటీరియర్ కోసమే కోట్లు వ్యయం, సద్దాం గాలి భవనాల తలదన్నేలా నిర్మాణాలు. వీళ్ళేం పని చేయాలి? గాలిగాడైతే సద్దాం అయితే ఏమి, అన్న నిర్మించిన నిర్మించిన ముందు వీళ్ళంతా బఫు తోతాపు అవులే వీళ్ళంతా కూడా అన్నంటే ఆ విధంగా ఉంటుంది. నాడు ప్రజావేదిక చట్టవిరుద్ధమని కూల్చిన జగన్ తన కోసం ఈ భవనాన్ని ఎలా నిర్మించుకున్నారు? నిర్మాణంపై త్వరలో chandrababu నిర్ణయం గంట. ప్యాలెస్లో మూడు బ్లాకులు జగన్ ఫ్యామిలీకే, భార్యాభర్తలకు ప్రెసిడెన్షియల్ సూటు, కుమార్తెలకు సిరకొట్టి. ప్యాలెస్లోని అత్యంత ఖరీదైన ఏంది బౌ ఫ్యాన్లు గిన్నె ఫ్యాన్లు, లైట్లు, ఫ్యాను, కమోడు, అంత గోల్డ్ కలర్ పాసెట్ అన్న ఎక్క ఇది చూడు, ఇదే మూడున్నర లక్ష అంటారు. ఏడు కూర్చుంటేనే అన్నకు వచ్చేది, ఇంకా అన్న కూర్చుంటే రాదు. మళ్ళా గోల్డ్ కలరు ఇదో ఇజ్జుడు. అవునది జల్సా ప్యాలెస్ ఆనాడే చెప్పిన ఆంధ్రజ్యోతి, ఋషికొండను మింగేసిన ఋషికొండను మింగే అనుకొండ పదమూడు పది రెండు వేల ఇరవై మూడున ఆంధ్రజ్యోతి చెప్పడం జరిగింది. చూడు దగదగ దగదగలాడుతున్న ఓ కారిడార్ అంట. చూడరా ఎట్టున్నది రే, సినిమాల్లో చూసిట్టే మనం రియల్గా ఏడ చూడగలుగుతాము? అన్న పర్మిషన్ ఇయ్య అంటే ఈడు. సరే ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఇప్పుడు మేము దీన్ని ఏ విధంగా కప్పించుకోవాలి? ఇప్పుడు అంటే ఇది కోర్టులో ఉన్నప్పటికీ రోజా పోయి మనం ఓపెన్ చేసింది. ఇంక రోజా కూడా వెనకిడితే ఇంకా మా వెనకిడితే ఉండాల్సి వస్తుంది, కోర్టులు బడిగా పాడు తిరగాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ అన్న అనేటువంటి వాడు ఆ తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశాడు కాబట్టి ఇంకా ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఐదు వందల కోట్లు ఇది ఒక చిల్లర, it's nothing, it's very lengthy question. మీరు అడిగేది కూడా ఇది వెరీ లెంతీ క్వశ్చన్ అనమాట. చిల్లర ఆఫ్టర్ ఆల్ అంటాడు మా అన్న. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఋషికొండ ప్యాలెస్ ఓపెన్ చేసినటువంటి రోజా రేపు రాబోయే రోజుల్లో చట్టపరంగా చర్యలు ఎదుర్కోబోతాదా ఎదుర్కోదా అనేదాన్ని కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.